నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్నా. ప్రతి ఒక్క తండ్రికి కొడుకు రాజులాగా బతకాలని కోరిక ఉంటుంది. అట్లనే మా దగ్గర కూడా కొడుకు తండ్రి రాజు అని పేరు పెట్టిండు. ఒక్కడే కొడుకు, అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. తండ్రి గల్ఫ్ అయిండు. పిల్లల్ని మంచిగా చదువుకోరా బిడ్డ అని పదో తరగతి వరకు మా ఊళ్ళోనే చదివించిండు. పదో తరగతి ఫెయిల్ అయిండు. ఇక పదో తరగతి అయిపోయినాక కొంచెం పిల్లగానికి బయట దోస్తులు ఎక్కువ అయిపోయారు. టౌన్కు మా ఊరికి పది కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సినిమాలు, షికార్లు, ఎవడు రమ్మంటే ఆ నెంబర్ పోవుడు. అక్కడ ఇద్దరు ముగ్గురు రౌడీ షీటర్లు సోపుతారు. రౌడీ షీటర్లు సోపతి కాగానే వాళ్ళతోటి సరే ఏం చేయకపోయినా కానీ మనం పక్కకు నిలబడ్డా కూడా పది పది మంది వచ్చి కొట్టిరు నన్ను అన్నాక అలా పది మందిలో మన పేరు కూడా జాయిన్ అవుతుంది. ఆడు చూపెడతాడు, ఈడు కూడా ఉన్నాడు సార్ అనలేని. ఆడు ఏం అనకపోయినా పర్లేదు, ఉట్టిగా నిలబడ్డా పర్లేదు. ఇట్లా బలయ్యేటోళ్ళు ఎక్కువ ఉంటారు. అట్లా చిన్న చిన్న గొడవలు, రెండు మూడు కేసులు, పోలీస్ స్టేషన్లు, జైలు, ఇవన్నీ అయ్యేసరికి మనిషికి భయం అనుకుంటే లేకుండా పోయింది. భయం లేకుండా పోయేసరికి ఇక మెల్లమెల్లగా విలేజ్లో ఎట్లుంటుంది అంటే, అరే ఆడు మొన్ననే జైలుకు పోయి వచ్చిండ్రా అంతటి ఎందుకు అని పని చేసుకొని బతికేటోళ్ళు భయపడతారు. ఇక మనం పని చేసుకొని బతికేటోళ్ళం బిడ్డ అని జోలికోకు, ఆడు అసలే మంచోడు కాదు, ఆడు మొన్ననే జైల్లో నుంచి వచ్చిండని ఇట్లా మనోళ్ళే మనకు ఆడెక్కడన్నా మనల్ని ఏమన్నా అంటే కూడా సర్ది చెప్పి గొడవను వానితో గొడవ పెట్టుకోకుండా పంపిస్తారు. అట్లా మెల్లమెల్లగా క్రైమ్ దునియాలకు పోయిన వ్యక్తి చూసే చూడంగానే ఒక ఐదారేళ్ళు గడిచిపోయినాయి. ఆడ ఈడ ఆడ ఆడ కొట్లాట, ఈడ గొడవలు, తాగిన కాడల్లా న్యూసెన్స్, ఏదైనా బండి పార్క్ చేసి పెడితే ఎవరితోటన్నా ఏమన్నా చిన్న పంచాయతీ గొడవ అయితే కూడా కార్లు అద్దాలు పగలగొట్టుడు, వాళ్ళని వీళ్ళని తాగి బెదిరించుడు. అవి మెల్లమెల్లగా పోలీసులకు విసుగు పుట్టి ఈడు ఎన్ని కేసులు పెట్టినా మారతట్లేడని ఆయన రౌడీ షీట్ ఓపెన్ చేసి, రౌడీ షీట్ ఓపెన్ చేసినాక ఇంకా ఇంకెక్కువ అయిపోయింది. అదొక బిరుదు వచ్చినట్టు అయింది దీనికి. ఒక సిగ్నల్ ఉండి కూడా లాభం లేదు. సిగ్నల్ పడ్డది అయినా కానీ రాంగ్ రూట్ ఢిల్లీలో సార్ అత్యధికంగా సిగ్నల్ జంప్ చేసేది ఢిల్లీలోనే. ఒక్కనికి కూడా భయం లేదు సిగ్నల్ అంటే. ఇక్కడ రూల్స్ ప్రకారం బండి ఎవడు నడపడు. ఇక్కడ రౌడీ షీటర్ అని ముద్ర పడంగానే ఇంకా ఆగడాలు ఎక్కువ అయిపోయినాయి. ఇక ఆయన వాళ్ళ తండ్రి పాపం వయసు అయిపోతుంది, గల్ఫ్ పోయి పోయి ఆయన కూడా అలసిపోయిండు. ఇంతంత వ్యవసాయం భూమి ఉండే ఆయన ఒక్కడే కొడుకు కాబట్టి ఓ పాత ఇల్లు.
ఆయనగాడు చెప్తే తింటలేడు, ఎట్లయినా ఆయనకు ఒకటి ఏదైనా తొవ్వ చూపెడదామని ఆయన ఆడింది తీడింది అప్పు చేసి ఓ దంద పెట్టించిండు. బిడ్డ పని చేసుకొని బతుకురా, ఉట్టిగా నువ్వు వాళ్ళతోటి వీళ్ళతోటి గొడవలు పెట్టుకుంటున్నావు, రేపు ఏమన్నా అయితే నిన్ను చంపేస్తారు బిడ్డ, రోజులు మంచిగా లేవురా, మంచి మంచి బతుకుదాం అనుకొని నేను రాజు అని పేరు పెడితే నువ్వేంద్ర రౌడీ అయిపోయినావు, పేరు పెట్టుడే బేకార్ అయిపోయినట్టుంది నీకని తండ్రి బాధపడ్డాడు. వాడు ఎంత చెప్పినా మారలే. ఓ దంద పెట్టినా కూడా దంద కూడా సక్సెస్ కాలేదు, దందలో కూడా ఫెయిల్ అయిండు. దోస్తులు బాగా అయ్యారు, దంద చేసుకునేటోనికి దోస్తులు ఉండని తప్పులేదు, కానీ దోస్తులు ఎట్లుండాలంటే సరే ఆడు మనకు ఉపయోగపడకపోయినా కానీ నష్టం చేయొద్దు. కానీ ఈయనకున్న దోస్తులు అందరూ ఈయన తినిపోవడే తప్ప ఈయనకోడు పది రూపాయల సాయం చేసిన వాళ్ళు లేడు. ఆ దందా ఈ దందా అని ఆయన తప్పులు ఎక్కువైనాయి, ఆయన ఉన్న భూమి అంత అమ్ముకునుడు అయింది. ఇక ఊళ్ళో ఉంటే ప్రాబ్లం అవుతుందని టౌన్కు షిఫ్ట్ అయిండు ఫ్యామిలీతోటి. ఇక అసంటోని కూడా ఎవడో పిల్లని ఇస్తాడు కదా, పిల్లని ఇచ్చిర్రు. పెళ్ళైనాక మారుతారంటే పెళ్ళైనాక కూడా మారలే. ఇక టౌన్కి వచ్చిండు. టౌన్లోకి వెళ్ళి టౌన్కి వచ్చిన తర్వాత ఇంకొంచెం ఈడ లోకల్ అరే పలానోడు అట రౌడీ షీటర్ అట్రా ఇట్లా అట్లా అని ఇంకొంచెం ఆ సెటిల్మెంట్లని అవని ఇవని తిరుగుడు, అట్లా అట్లా తిరిగి తిరిగి అన్ని గొడవలల్లో ఇన్వాల్వ్ అయ్యి చిన్న పిల్లలు ఫ్యామిలీ, ఇద్దరు చిన్న పిల్లలు ఒక ఫ్యామిలీ. ఇక మన దగ్గర ఎట్లుంటుందంటే తాగక ముందు మనం ఏం చెప్పినా ఏం చేసినా బ్యాలెన్సింగ్ ఉంటుంది. వన్ టైం మనిషి తాగిన తర్వాత మన ముంగట మన వెనకాల మన చుట్టుపక్కల కూడా మనం అబ్జర్వ్ చేసుకుంటూనే ఉండాలి. ఎందుకంటే తాగిన వ్యక్తి నా దృష్టిలో శవంతో సమానం. ఎందుకంటే ఆడు బ్యాలెన్సింగ్ ఉండడు, మనిషి నిలబడలేడు ఎక్కువ. సరే ఏదన్నా కూడా అటాక్ చేస్తే పరిగె పరిగెత్తి తప్పించుకునే ప్రయత్నం చేయడానికి కూడా ఉండదు. వాళ్ళతో వీళ్ళతో గొడవలు ఎక్కువ అయినాయి. ఆయనతో ఒకరోజు ప్లాన్ ప్రకారం బాగా తాగిపించారు, తాగిపించి ఆయనతో చంపేశారు. ఈ మొత్తం స్టోరీలో పెద్ద తప్పు ఎవరిదంటే తల్లిదండ్రులదే. ఎప్పుడైతే తల్లిదండ్రులు వానికి అడగంగానే సైకిల్ మోటార్ కొనిచ్చుడు, అడగంగానే పైసలు ఇచ్చి టూర్లకు పంపుడు, అడగంగానే సినిమా పోతా అంటే పంపుడు. పల్లెటూర్లలో ఇవి బాగుంటాయి. ఆడు పోతుండు ఈడు పోతుండు అని వెనక నేను పోతా అని పంపించేటోళ్ళు బాగా మంది ఉంటారు. నా కొడుకు రాజు నా కొడుకు రాజు అంటే రాజు లాస్ట్కు ఒక రౌడీ ఇంకో రౌడీ చేతిలో చచ్చిపోయింది. క్రైమ్ దునియాలకు ఎంటర్ అయినోడు ఎవడన్నా కానీ లాస్ట్ లైఫ్ భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చే ఈ నాలుగురు ఐదుగురు నమస్తేలు పెట్టేటోళ్ళు, అన్నా నీకేంది అనేటోళ్ళు, వీళ్ళందరూ నీ వెనకాల పెద్ద పెద్ద గోతులు తవ్వేటోళ్ళే. ముంగట తీయగా మాట్లాడతారు, వెనకాల భయంకరమైన స్కెచెస్ ఉంచుతారు నీకోసం. మీరు చరిత్ర మొత్తం తిరిగి రాసి చూడుర్రి. ఒక రౌడీ షీటర్ చనిపోయిందంటే దాని వెనకాల వానికి దగ్గర సంబంధికుడు ఇంకోటి ఉంటేనే వీడు చనిపోతాడు. అట్టి పుణ్యానికి వచ్చినోడు ఎవరు లేడు. మళ్ళీ ఆనికి రేపు పొద్దుగాల సేమ్ ఆంది అదే పరిస్థితి ఉంటుంది. మనం ప్రతి దాంట్లో మనం మన జీవితంలో ప్రతి ఒక క్రైమ్ వెనకాల ఇంకొకడు క్రైమ్ ఈయనకి సంబంధించినోడే ఉంటాడు. మన ఇప్పుడు ఉత్తర మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలామంది మర్డర్లు జరుగుతున్నాయి. ఎవడో గుర్తు తెలియని వ్యక్తి, సంబంధం లేని వ్యక్తి వచ్చి చంపడు వాడిని. మనకు కావాల్సిన వాడే, మనతోటి ఉండేటోడే, మన ఎంబడి తిరిగేటోడే, మనం తిన్ తినిపిస్తే తినేటోడు, మనం తాగిపిస్తే తాగేటోడు, మన లీకులన్నీ అవతలోనికి ఇచ్చి ఆడికదే తాగు తాగుడు బొక్కుడు తందనాలు ఆడడానికి ఇస్తాడు. సరే వాడేమన్నా నేను కోటి రూపాయలు ఇనాం ఇచ్చిండని నీ గురించి ఏమన్నా నాకు చెప్పినట్టు కాదు. జస్ట్ వాడు ఒకరోజు కూర్చుని పెట్టి తాగిపి తినిపిస్తే నీ మొత్తం బయోడేటా ఆయనకి అక్కెత్తాడు. అందుకే శత్రువులు ఎక్కడో ఉండరు రా భయ్, మన పక్కకే ఉంటారు. ఇప్పుడు కనబడటంతో అయితే యుద్ధం చేయొచ్చు కానీ శత్రువు అని తెలుసు. కనబడటంతో మనం ఏం యుద్ధం చేస్తాం? వాడు మనోడని మనం వానితోటి సొంతం ఇంటి ఫ్యామిలీ మెంబర్ లెక్క అన్నీ మనం ఇంటికి తీసుకుపోడు, తీసుకొచ్చుడు, ఆయనకి మనం ఏమైనా చేసిన మంచి చెడులు ఆయనకి చెప్పుకునుడు, అన్నీ షేర్ చేసుకుంటాం. రేపు ఆడు మనకు శత్రువు అవుతాడు, వాని వల్ల మన జీవితం నాశనం అవుతుంది. తల్లిదండ్రులు పిల్లల్ని ఈ దునియా, ఇప్పుడున్న దునియా గలీజ్ దునియా, ప్రతి ఒక్కడు రౌడీ షీటర్ అంటే ఒక బిరుదని ఫీల్ అవుతారు. రౌడీ షీటర్ల లైఫ్ భయంకరంగా ఉంటుంది. మనకు పోలీస్ స్టేషన్ లోపల జరిగేటి తెలివై, బయట జరిగేటివి తెలుస్తాయి. బయట నలుగురు నేసుకొని తిరగంగానే అబ్బా అనికేంద్ర దాదా అని వాళ్ళ ఇంటికి పోయి చూడుర్రి బోకలు కొట్లాడతాయి. ఎవడు కూడా పెళ్ళంకు పుస్తెలు మట్టలు చేయించేటోడు ఉండడు. రుబాబులు రోడ్ల మీద రుబాబులు చేసుడు, ఇంటికి పోయి పెళ్ళాన్ని తన్నుడు, తాగుడు బుక్కుడు తందనాలు, లాస్ట్కు కుక్క సాగు చచ్చుడు. సమాజం గుర్తించింది మాత్రమే మంచిగా ఎవడు బతుకుతాడో ఆనే గుర్తిస్తుంది. ఏదో ముంగట నీకు దండాలు పెట్టుడు, నమస్తేలు పెట్టుడు, నువ్వు ఆడికెళ్ళి ఐదు నిమిషాలు అటు పక్క జరగని బండన బూతులన్నీ తిడతారు. ఎందుకు బతికిన రాడు, మంచి మంచి వాళ్ళు చచ్చిపోతారు, వీడు చచ్చిపోతలేడని. నువ్వు ఇది రాజు పేరు పెట్టుకున్న వాళ్ళందరూ రాజులు కారు, రౌడీలు కూడా అవుతారు. పేరుదేముంది, ఇప్పుడు నేను నాకు నచ్చిన పేరు నా పిల్లలకు పెడతాను, కానీ అలా ఆ పెంపకంలో ఉంటుంది. పెంపకం మంచిగా ఉంటే పిల్లలు మంచిగా అవుతారు. మనం వానికి అడగంగానే అన్నీ పెడితే ఆడు రేపు పొద్దుగాల మన ఇంట్లోకి వెళ్ళి మెడలు పట్టి నూకేసి ఆడు రాజ్యం వెళ్తాడు.
ఇది కలియుగం. ఇక్కడ పిల్లలకి చెప్పాల్సింది బిరుదుల గురించి కాదు, కష్టాల గురించి. ఇగో ఈ కష్టం వస్తే ఇంట్లోకి వెళ్ళి బయటపడాలంటే ఇట్లా కష్టపడాలి బిడ్డ, ఎక్కడైనా బతకగలుగుతా నేను, ఏడికైనా చేయగలుగుతా అనే ధైర్యం ఉండాలని అట్లా పెంచాలి పిల్లలు. మనమేమో ఆయనకి అడగంగానే అన్ని కొనిస్తాం, లాస్ట్ కాడ బర్బాద్ అవుతాడు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.